హలో అండి, welcome to our channel Mi Andhra Aadapaduchu. Friends, ఇక్కడ ఒక బాధాకరమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. కాకపోతే చూడటానికి చాలా క్యూట్గా అనిపిస్తుంది. మీరే చెప్పండి ఫ్రెండ్స్, ఇంత క్యూట్గా ఉన్న వాటిని ఏమైనా అనగలమా చెప్పండి? కానీ అవి పెడుతున్న బాధ అంతా ఇంత కాదనమాట. ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు కానండి, 2 రోజులకోసారి 3 రోజులకోసారి వచ్చేస్తున్నాయి. మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా దిగిపోతున్నాయి అన్నమాట. నేను ఎంతో కష్టపడి మంచిగా ఒక్కొక్క ఏమంటారు మెట్లు మెట్లుగా నా గార్డెన్ని అభివృద్ధి చేసుకుంటున్నానా, అవి వచ్చి చూడండి ఏం చేస్తున్నాయో. అభివృద్ధికి పర్యాయ పదం ఏదైనా ఉంటే పర్యాయ పదం కాదు, సారీ, ఆపోజిట్ వర్డ్, వ్యతిరేక పదం ఏదైనా ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. ఎంత దారుణంగా చేసి పెడుతున్నాయి అంటే నా తులసి కోటలో ఉన్న ఆకులన్నీ పీకి పడేస్తున్నాయి. అలాగే ఏ మొక్కలైనా సరే పువ్వులు కనిపిస్తే చాలు వెళ్ళి చింపేసి, కొన్ని తింటున్నాయా అంటే అలా తినటం కూడా లేదు, తెంపేస్తున్నాయి, కొరికేస్తున్నాయి, పడేస్తున్నాయి ఫ్రెండ్స్. ఈ రోజైతే నేను ఎంతో ప్రేమగా పెంచుకుంటున్న పత్తి మందారం మొక్క అసలే ఒకే ఒక మొక్క ఉంది. ఆ మొక్క ఎంత అపురూపంగా పెంచుకుంటున్నానా, దాని మీద పట్టుకొని ఇంకా వేలాడిందండి ఒక కోతిపిల్ల. ఇంకా నాకైతే గుండె ఆగినంత పని అయింది. మా ఆయనకి గట్టిగా కేకలేసి కేకలేసి వెళ్ళి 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 అనేసరికి మా ఆయన వెళ్ళారా, నేను అంత గట్టిగా కేకలేసి అటు పంపించాను ఆ కోతిపిల్ల మీదకని చెప్పి. ఒక పెద్ద కోతి ఉందన్నమాట నా ముందు, హనుమాను నా మీదకి ఓ తెగ అరుచుకొని వచ్చేసింది. కాకపోతే గేట్ దగ్గర ఉన్నాను కాబట్టి గేట్ వేసుకున్నాను లోపలికి. కర్ర పట్టుకున్నా భయపడట్లేదు ఫ్రెండ్స్. వాటిని ఏం చేసేదేమి ఉండదనుకోండి, ఇంకేం చేయలేక అంటే వాటిని బెదిరించినా భయపడట్లేదు అవి. అప్పుడేమో ఇంకా మనకి దాల్పప్పు ఉంటుంది కదా, దాల్పప్పు డాల్పప్పు ఏదో అంటారు. సో అది ఆ గింజల్ని తీసి అలా ఎదురుగా ఇలా ఫ్లోర్ మీద వేస్తే కనీసం మొక్కల దగ్గరికైనా వెళ్లకుండా ఉంటాయని. అవి ఉన్నంతసేపు మా ఆయన, అంటే మా ఆయన ఉన్నంతసేపు కొంచెం ఆ డ్యూటీలో ఉన్నారనమాట. ఇంకా మా ఆయన వెళ్ళిపోతే నేను ఒక్కదాన్నే కనుక ఉంటే ఇంకా వాటికి కాపలా ఉంటే సరిపోతుంది. అంటే కొంచెం మొక్కల దగ్గరికి వెళ్తే కొంచెం అలా అరుస్తా కేకలేస్తూ ఉంటే వస్తున్నాయి. లేదు అంటే మొక్కల పని అయిపోద్ది. ఏ రోజు ఏ మొక్క పీకేస్తాయో అని అరచేతుల్లో ప్రాణాలు పెట్టుకున్నట్లు నా మొక్కల్ని అలా రెండు కళ్ళల్లో పెట్టుకొని బ్రతికించుకుంటున్నాను ఈ మంకీలతో. కానీ ఏ మాట కామాట చెప్పుకోవాలి ఫ్రెండ్స్, అసలు వీటిని చూస్తుంటే చిన్నపిల్లలు చూడండి చిలిపి చేష్టలు అంటారు, అల్లరి చిల్లరగా చేస్తూ ఉంటారు, అలానే అనిపిస్తుంది ఫ్రెండ్స్. అసలు ఎంత బాధలో ఉన్నా కానీ వీటి ఆటల్ని, వీటి అల్లరిని, వీటి చిందుల్ని, వీటి చిలిపి చేష్టల్ని చూస్తుంటే ఆ బాధ అంతా పోతుంది, ఏమనాలనిపించదు. బట్ ఆ అల్లరి ఒక్కొక్కసారి శృతి మించిపోతుందండి. ఇక్కడ చూడండి పెద్ద మంకీలు మాత్రం చాలా తెలివిగా చాలా సీరియస్గా ఉంటాయండి. బట్ ఈ పిల్ల monkeys ఉన్నాయే అన్ని పిల్ల చేష్టలే చేసి గొప్ప అల్లరి వచ్చేస్తున్నాయండి.
డైలీ.
ఇంతకు ముందు ఇలా వచ్చేవి కాదు. మరి ఎక్కడి నుంచి వాటి ఇల్లు వాటి చెట్లు ఎవరైనా కొట్టేశారో ఏంటో, లేదంటే వేరే సైడ్ నుంచి ఎక్కడి నుంచి వచ్చేసాయో తెలియదు కానీ అసలు చిన్న పెద్ద అని మొత్తం కలిపి వచ్చేస్తున్నాయండి. సో మా బాధ ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కావట్లేదు.
కానీ క్యూట్ మూమెంట్స్ అయితే బాగుంటాయి. ఇంకా తర్వాత పిల్లలకి చూపించుకోవచ్చు, మంచిగా ఫన్నీగా అనిపిస్తాయి కదా అని చెప్పి నేను వీడియో తీసి పెడుతున్నాను. నా ఛానల్లో ఆల్రెడీ 2-3 వీడియోలు ఉన్నాయి ఈ మంకీస్వే. ఇదైతే ఇంకా నాకు చాలా క్యూట్గా అనిపించింది వాటి ఆటలన్నీ. సరేలే ఎలాగో కాపలా ఉన్నాను కదా అని వీడియో తీసి పెట్టాను ఫ్రెండ్స్. ఎవరికైనా ఇష్టమైతే కొంచెం చూసి ఎంజాయ్ చేయండి. అలాగే మన వీడియోని చూసి చూడనట్టు వెళ్ళిపోకండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ అభిప్రాయాలను అయితే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎలాంటి వీడియోలు చేయాలనేవి కూడా కామెంట్ చేయండి. ఇంకా ఏంటి ఫ్రెండ్స్, చూడండి నా పరిస్థితి. పగవాడికి కూడా ఇలాంటి పరిస్థితి రావద్దు. చిన్నపిల్లల్ని తల్లి ఎలా కాపలా కాస్తుందో అంటే అన్నీ చిందరవందర చేయకుండా. ఈ monkeys వచ్చిన ప్రతిసారి వీటిని నేను అలా కాపలా కాయాల్సి వస్తుంది. మా ఇంటి దగ్గర ఎక్కువ చెట్లు ఉండటం వల్ల ఏమో కానీ మా ఇంటి దగ్గర ఎక్కువ ఉంటున్నాయండి. అంటే అందరి ఫీలింగ్ ఇదేనేమో మరి మా ఏరియాలో, బట్ నాకైతే మాత్రం అదే అనిపిస్తుంది. మమ్మల్ని పీకకుండా ఉంటే చాలు అనిపిస్తుంది ఒకసారి అయితే. ఈ వీడియో మీద మీ అభిప్రాయాల్ని కామెంట్స్ చేయండి, వీడియో లైక్ చేయండి. Bye bye.